నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్ళకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషం, సర్పదోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం, వస్తులాభం, వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ. మీనం రాశి వారికి పైసీస్ 2024 సంవత్సర 12 మాసాల ఫలితాలు. మీనం రాశికి 2024 సంవత్సరంలో ప్రధాన గ్రహం గురు. ఈ సంవత్సరంలో గురువు మీన రాశికి శుభ ప్రభావం కలిగిస్తుంది. జీవితంలో వివిధ క్షేత్రాల్లో మీన రాశివారికి సాధ్యమైన వృద్ధి కలిగిస్తుంది. 2024 సంవత్సరంలో మీన రాశి వారికి వివిధ మూలకాలు కలిగి ఉంటాయి. అర్ధక్రియలు, జీవితంలో వృద్ధి, ప్రేమాదానం మరియు సాంకేతిక ప్రాంతాలు ప్రాధాన్యం కలిగి ఉంటాయి. జూలై నుండి ఆగస్టు వరకు తొలగించే ప్రవాహాలు మీన రాశికి విశేష ఫలితాలు అందిస్తాయి. ప్రేమాదానం మరియు సాంకేతిక ప్రాంతాలు ప్రాధాన్యం కలిగి ఉంటాయి. మీనం రాశికి 2024 సంవత్సరంలో గురువు ప్రధాన గ్రహం అవుతుంది. ఈ సంవత్సరంలో గురు మీన రాశికి శుభ ఫలాలు అందిస్తుంది. జీవితంలో ప్రగతి మరియు సమృద్ధి కలిగిస్తుంది. 2024 సంవత్సరంలో మీన రాశి వారికి వివిధ దిశలలో ప్రభావాలు ఉంటాయి. అర్ధక్రియలు, కార్యక్రమాలు, సామాజిక సంఘటనలు, ప్రేమాదానం, వృత్తి సంబంధాలు వేగంగా ప్రగతి చెందుతాయి. జూలై నుండి ఆగస్టు వరకు ఉండే గురువు ప్రభావాలు మీన రాశికి అద్భుత ఫలితాలు అందిస్తాయి. ప్రేమ విషయాలు, వృత్తి సంబంధాలు మరియు వ్యాపార నిర్ణయాలకు గురువు సూచనలు ప్రధాన హార్దికతలు అందిస్తాయి.
2024 సంవత్సరం మీన రాశికి జీవితంలో ప్రముఖ మార్పులు తీసుకురగాలు కలిగిస్తుంది. ఈ సంవత్సరం గురు గ్రహం మీన రాశికి ముఖ్యమైన ప్రభావాన్ని విస్తరించి వివిధ లక్ష్యాలను అందిస్తుంది. మీన రాశికి జనవరి నుంచి డిసెంబర్ వరకు ప్రభావశాలతో ముందుకు వెళ్లడం కలిగిస్తుంది. ప్రేమ, సమృద్ధి, వ్యాపార ప్రవృత్తులు, ఆర్థిక సంఘటనలు మరియు సాంకేతిక ప్రాంతాలు మీన రాశికి విశేష ఫలితాలు అందిస్తాయి. మీన రాశికి జూలై నుండి ఆగస్టు వరకు ప్రారంభమైన వెబ్గురు ప్రభావాలు మీన రాశికి అద్భుతమైన ఫలితాలు అందిస్తాయి. ఇవి వ్యాపార నిర్ణయాలు, వ్యక్తిగత ప్రాజెక్టులు, అనుభవం పాటిస్తూ మీన రాశికి అవకాశాలు కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి జనవరి 2024లో వ్యవహారాలు. ఈ నెలలో కొత్త వ్యాపార అవకాశాలు రాబోవచ్చు. పాత పనుల్లో ప్రగతి కనిపిస్తుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. ప్రేమ, కుటుంబం, కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ప్రేమ విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఫిబ్రవరి 2024లో వ్యవహారాలు. ఈ నెలలో మీ కృషికి ఫలితాలు వస్తాయి. మిత్రులు, సహోద్యోగులతో మంచి అనుబంధం. ఆరోగ్యం, మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం మరియు యోగా చేయడం మంచిది. ప్రేమ, కుటుంబం, మీ భాగస్వామితో ఉన్న సంబంధాలు మెరుగుపడతాయి. ఈ రాశి వారికి మార్చి 2024లో వ్యవహారాలు. వ్యాపారంలో నూతన అవకాశాలు రావచ్చు. ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. ఆరోగ్యం, సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉంటుంది. పాత సమస్యలు తిరగకుండా చూసుకోవాలి. ప్రేమ, కుటుంబం, కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఏప్రిల్ 2024లో వ్యవహారాలు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మిత్రుల నుంచి సహాయం అందుతుంది. ఆరోగ్యం బాగుంటుంది, కానీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ప్రేమ, కుటుంబం, ప్రేమ విషయాలలో గొడవలు రావచ్చు. అర్థం చేసుకుని వ్యవహరించండి. ఈ రాశి వారికి మే 2024లో వ్యవహారాలు. ఈ నెలలో పనిలో మరింత కృషి చేయాలి. ఫలితాలు కాస్త ఆలస్యంగా రావచ్చు. ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం బాగుంటుంది, కానీ మానసిక ఒత్తిడిని తగ్గించండి. ప్రేమ, కుటుంబం, కుటుంబంలో కొంత అసహనం ఉండవచ్చు. ఈ రాశి వారికి జూన్ 2024లో వ్యవహారాలు. పనిలో మార్పులు వస్తాయి. సీనియర్లు మీ పనిని మెచ్చుకుంటారు. ఆరోగ్యం, ఆరోగ్యానికి సంబంధించి పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రేమ, కుటుంబం, కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారికి జూలై 2024లో వ్యవహారాలు. కొత్త వ్యాపార అవకాశాలు రాబోవచ్చు. మీ కృషికి మంచి ఫలితాలు వస్తాయి.
ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటుంది. పాత ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రేమ, కుటుంబం, మీ భాగస్వామితో సంతోషకరమైన సమయం గడపగలుగుతారు. ఈ రాశి వారికి ఆగస్టు 2024లో వ్యవహారాలు, వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి సమయం. ఆరోగ్యం. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ప్రేమ, కుటుంబం, ప్రేమలో చక్కని అనుబంధం కొనసాగుతుంది. ఈ రాశి వారికి సెప్టెంబర్ 2024లో వ్యవహారాలు, మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది మంచి సమయం. కొత్త ప్రాజెక్టులలో ప్రవేశం. ఆరోగ్యం. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. శారీరక శ్రమ తగ్గించండి. ప్రేమ, కుటుంబం, కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారికి అక్టోబర్ 2024లో వ్యవహారాలు, కొత్త అవకాశాలు రావచ్చు. మీ పనిలో మరింత కృషి చేయాలి. ఆరోగ్యం. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించండి. ప్రేమ, కుటుంబం, ప్రేమ విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి నవంబర్ 2024లో వ్యవహారాలు, వ్యాపారంలో లాభాలు వస్తాయి. కొత్త అవకాశాలు రాబోవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటుంది. పాత సమస్యలు తొలగిపోతాయి. ప్రేమ, కుటుంబం, కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ రాశి వారికి డిసెంబర్ 2024లో వ్యవహారాలు, ఈ నెలలో మీ కృషికి ఫలితాలు వస్తాయి. మిత్రుల సహాయం ఉంటుంది. ఆరోగ్యం. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రేమ, కుటుంబం, ప్రేమలో మరింత అనుబంధం పెరుగుతుంది. 2024 సంవత్సరం మీనం రాశి వారికి చాలా అవకాశాలు, సవాళ్లతో కూడుకున్న సంవత్సరంగా ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే అన్ని రంగాల్లో విజయాలు సాధించవచ్చు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్ళకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి.
ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాం, సర్పదోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం, వస్తులాభం, వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.